ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. బైబిల్ గ్రంథమందు 7వ అధ్యాయము 24వ వచనం మనం చదువుకుందాం. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, గాని దాని పునాది బండ మీద వేయబడిన గనక అది పడలేదు. Everyone then who hears these words of mine, does them will be like a wise man who built as a house in the rock, and the rain fell, and the floods came, and the winds blew and beat on that house, but it did not fall, because it had been founded on the rock అని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం దేవుని మాటలు చొప్పున మనం విన్నట్లయితే బండ మీద ఇల్లు కట్టుకునేటువంటి బుద్ధిమంతులాగా ఉందుముగాక. దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.